హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు రెసిపీ దోసకాయ వంకాయ పల్లీలతో ఒక రోటి పచ్చడి చూపిస్తానండి. ఈ పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకే కాదు దోశల్లోకి చాలా బాగుంటుందండి. సో అందుకని ఈరోజు నేను ఒక ఇన్స్టెంట్ దోశ చూపిస్తున్నాను, అది కూడా గోధుమ పిండితో. సో ఈ రెండు రెసిపీస్ ఎలా చేసుకోవాలో మీకు మేము చూపిస్తాను. నాకు కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ ఈ పచ్చడి కోసం నేను ఇక్కడ ఒక పావు కేజీ దోసకాయలు తీసుకున్నానండి. పైన చెక్కు తీసేసి చేదు ఉన్నాయో లేదో చూసుకొని ముక్కలు కట్ చేసుకున్నాను. కొన్ని ముక్కలు సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక 4 వంకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నాను. మన స్పైసీ తగ్గట్టు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలానే కొంచెం కొత్తిమీర. ఈ పచ్చడిలో కావాల్సిన ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానబెట్టుకోవాలండి. ఇవి మొదటిగా మనము ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ మనము పచ్చిమిరపకాయలు వేయించేసుకోవాలి. దోసకాయలో కొంచెం పులుపు ఉంటుంది, అలానే పల్లీలు కూడా వేస్తాం కాబట్టి కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువగానే వేసుకోవచ్చండి, మనకి కారం ఏం అనిపించదు. సో ఈ విధంగా పచ్చిమిరపకాయలు వేసి ఒక్క 2 నిమిషాలు వేయించిన తర్వాత వంకాయలండి, వంకాయలు వేసేయాలి. మనం దోసకాయలు ఏమి వేపనక్కర్లేదు, వంకాయలు వేసేసి నూనెలో మనము వేయించాలి. ఈ విధంగా వంకాయలను ఒక్క నిమిషం వేయించిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పల్లీలు అండి. పల్లీలు వచ్చేసరికి ఒక 2 స్పూన్ల పల్లీలు తీసుకొని ఇప్పుడు ఈ మూడిటిని మనము వేయించాలి. ఈ విధంగా వేయించేసేసి ఆ వంకాయలు మగ్గాలి కాబట్టి ఇట్లా మూత పెట్టేసేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందామండి. వంకాయలను పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వేగుతాయి. చూసారు కదా, వంకాయలు పచ్చిమిరపకాయలు వేగిపోయినాయండి. అలానే పల్లీలు కూడా వేగినాయి మనకి. వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము చల్లారబెట్టేసుకోవాలి ఫస్ట్. ఈ పచ్చడిలోకి ఇంకా ఒక 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలానే జీలకర్ర అండి, జీలకర్ర కూడా 1 స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి మనము. ఆ వేడిలోనే వేసామంటే జీలకర్ర కూడా కొంచెం వేగినట్టు అవుతుంది మనకి.
సో ఇప్పుడు అవన్నీ మనం చల్లారనిద్దాము. చల్లారిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు, వంకాయ, ఆ పల్లీలు మొత్తము, ఆ చల్లారిన మిశ్రమం మొత్తం మనం మిక్సీ జార్లోకి తీసేసుకొని దోసకాయ కూడా వేసేసుకోవాలండి. అలానే దీంట్లోకి ఇందాక మనము చింతపండు నానబెట్టాము కదా, చింతపండు గుజ్జుతో సహా వాటర్తో సహా పోసేసుకోవాలి మనము. దోసకాయ పుల్లగా ఉన్నా సరే చింతపండు వేయాలండి, వేస్తేనే టేస్టీగా ఉంటుంది. అలానే ఇంకా దీంట్లోకి కొంచెం పసుపు, అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి. పసుపు వేయటం వల్ల కలర్ అనేది బాగుంటుంది, టేస్ట్ మన టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకోవాలి. నేనైతే 2 స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను. అలానే ఒక్క హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీన్ని మనము గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి మనం మెత్తగా. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాము. ఇందాక మనం పచ్చిమిరపకాయలు ఇవి వేయించుకున్నాం కదా, సేమ్ అదే ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, కొంచెం ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్ వేడకగానే దీంట్లోకి తాలింపు గింజలు వేసేసుకోవాలి మనము. ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర, అలానే చిన్నుల్లిపాయలు దంచి పెట్టుకోవాలండి. వీటన్నిటిని మనము ఆయిల్లో వేసేసుకోవాలి. అలానే ఎండుమిర్చి కూడా అండి, ఒక 2 ఎండుమిర్చి వేసేసుకొని ఇప్పుడు ఈ తాలింపు మొత్తం దోరగా వేయించుకోవాలి మనము. మనకి కొంచెం ఆవాలు చిటపటం అంటున్నామంటే తాలింపు వేగుతున్నట్టండి. అప్పుడు దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు వేసేస్తున్నాను.
అలానే కరివేపాకుని ఇందాక మనము కట్ చేసుకున్నాం కదండి కొత్తిమీర కొంచెం, అది కూడా నూనెలోనే వేసేయాలి మనము. ఆ నూనెలో వేయటం వల్ల కొత్తిమీరలో నుంచి వచ్చే అరోమా చట్నీకి చాలా టేస్ట్ని ఇస్తుంది. అలానే దోసకాయ ముక్కలు సన్నగా కొన్ని ముక్కలు కట్ చేసి పెట్టుకోమన్నాను కదా, ఆ ముక్కలు కూడా మనం తాలింపులో వేసేయాలండి. ఇట్లా వేయటం వల్ల మనం పచ్చడి తింటున్నప్పుడు అక్కడక్కడ దోసకాయ ముక్క తగులుతా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మొత్తం వేయగానే మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న పచ్చడి మొత్తము తాలింపులో వేసేసేయాలి. ఇప్పుడు తాలింపులో వేసిన తర్వాత ఒకసారి మీరు సాల్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ తగ్గితే మనము ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇలా చట్నీ వేసేయగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడిలోనే అంటే ఆ తాలింపులో పచ్చడిని ఒక 2 నిమిషాల పాటు మనం వేయించాలండి. స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడికే ఆ పచ్చడి అనేది వేగిపోతుంది. చూసారా ఎంత ఈజీగా మన దోసకాయ వంకాయ పల్లితో చట్నీ రెడీ అయిందో. ఈ విధంగానే కొంచెం చల్లారగానే మనము మన సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు ఈ చట్నీని. ఈ చట్నీ దోశలోకి, ఇడ్లీలోకి, అలానే రైస్లోకి, చపాతి, జొన్న రొట్టి, పూరి దేనిలోకైనా కూడా చాలా బాగుంటుందండి. చాలా కమ్మగా ఉంటుంది ఈ చట్నీ అయితే. అయితే నేను ఈరోజు ఈ చట్నీని నేను ఒక ఇన్స్టెంట్ దోశతో మీకు చూపిస్తాను. అంటే నేను ఈవినింగ్ టైం ఈ చట్నీ చేసి దోశ చేసుకున్నానండి. ఆ దోశ ఏం లేదు, గోధుమ పిండి దోశ అండి. ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు. దీనికోసం నేను ఫస్ట్ ఒక 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నానండి. ఇంకా దీంట్లో ఎటువంటి ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఫస్ట్ మనం దీన్ని ఉండలు లేకుండా గట్టిగా కలుపుకోవాలండి. అంటే మనం బజ్జీ పిండి ఉంటుంది కదా, ఫస్ట్ అలా కలుపుకోవాలండి. గట్టిగా ఉండలు లేకుండా మనము పిండిని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోసేయకూడదు, మనకి చాలా టైం పట్టిద్ది అప్పుడు పిండి కలపటానికి. ఈ విధంగా గట్టిగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మన దోశ కన్సిస్టెన్సీకి ఎంత వాటర్ అయితే పడుతుందో అంత పోసేసుకొని మనము కలిపేసుకుంటే ఈజీగా మిక్స్ అయిపోతుంది గోధుమ పిండి అనేది. చూసారు కదా, తగినంత వాటర్ పోసేసి ఇంకా మనము లూజ్గా కలిపేసుకోవటమే. ఈ విధంగా దోశ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలిపేసుకోవాలి. ఈ విధంగా జారుడుగా ఉండాలండి. ఇంకా దీంట్లో ఎటువంటి బియ్యపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను అటువంటిది ఏమీ యాడ్ చేయలేదండి. జస్ట్ నార్మల్ గోధుమ పిండి వేసుకొని మనం డైలీ ఎలా అయితే దోశలు వేసుకుంటున్నామో సేమ్ అట్లానేనండి వేసేసుకోవటమే. రెండు వైపులా దోశలను కాల్ చేసేసుకొని మనము అప్పటికప్పుడు ఈ చట్నీతో కనుక టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ దోశలు కూడా చాలా మెత్తగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి గోధుమ పిండి దోశ అనేది. మీరు గోధుమ పిండిలో బియ్యం పిండి అవి ఏమి యాడ్ చేయకుండా జస్ట్ గోధుమ పిండితో వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ బియ్య పిండి కలిపితే కనుక మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. అదొక రకమైన టేస్ట్, ఇదొక రకమైన టేస్ట్. ఇట్లా ప్లెయిన్ గోధుమ పిండితో వేసుకోండి, గోధుమ పిండి దోశ చాలా టేస్టీగా ఉంటుంది. దోశ కూడా మనకి తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుంది. ఈ పచ్చడి కూడా సేమ్ అలానే కమ్మగా ఉంటుంది కాబట్టి రెండిటి కాంబినేషన్ అనేది అదిరిపోతుందండి. నేనైతే బ్రేక్ఫాస్ట్కే నేను ఇది ప్రిపేర్ చేశాను, చాలా బాగుంది. గోధుమ పిండి దోశకే కాదు, మనం నార్మల్ దోశలకు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు గోధుమ పిండి కలిపేసి వేసేసానండి. ఈవినింగ్ టైం వేడి వేడిగా దోశలో కనుక ఈ చట్నీ కలిపి పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. రైస్లోకి కూడా ఇంకా అదిరిపోతుందండి. సో మీరు కూడా ఒకసారి ఈ గోధుమ పిండి దోశని, ఈ చట్నీని ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరి ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.